హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara Handlooms Chirala. మన షాప్ వచ్చేసి హస్తినాపురంలో, చీరాల్లో హస్తినాపురం దగ్గరేనండి, రోడ్డు పక్కనే మన షాపు. ఈరోజు నేను చూపిస్తున్న మోడల్స్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్. వీటిలో ఇవి వచ్చేసి సెంటర్ చెక్స్ అంటారు. కింద పైన చిన్న బోర్డరు, కింద పైన కొంచెం ప్లెయిన్ వస్తుంది, మధ్యలో మాత్రం గడ వస్తుంది. శారీ అంతా ఇట్లానే వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చంద్రకాంత్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ కలర్ వచ్చేసి పెసరపచ్చ. ఇది వచ్చేసి రత్నావళి కలర్ కి గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. గ్రే కలర్, వంగపూ కలర్. ఈ కలర్ వచ్చేసి నల్ల పచ్చకి గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి వైలెట్, వైలెట్ కూడా గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వచ్చేసి టీడీపీఎల్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్. వీటిలో కలర్స్ ఇవేనండి ఉంది. వీటి కాస్ట్ వచ్చేసి sixteen hundred rupees, A P Telangana free shipping. Next model వచ్చేసి ఇది కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్ లో ఇవి దీపాలు అంటారు. బోర్డర్ సాటిన్ బోర్డర్ వస్తుంది, పైన టెంపుల్ వస్తుంది అనమాట. బోర్డర్ లో చిన్న చిన్న దీపాల్లాగా బుటాల్లాగా వస్తాయి. శారీ అంతా ప్లెయిన్, కింద బోర్డర్ మాత్రం పెద్ద బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. లైన్స్ పళ్ళు. మన మన తయారీ అంతా ఎక్కువ కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్ ఏనండి మనం తయారు చేయించింది, మగ్గాలు నేయించేది కూడా. అందుకే ఎక్కువ నేను ఈ ఐటమ్సే చూపిస్తాను, వేరే ఐటమ్స్ అయితే మన దగ్గర తక్కువే ఉంటాయి.
బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్. బార్డర్ ఏ కలర్ అయితే అదే కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో కలర్స్ చూపిస్తా. కలర్ అయితే చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుంది, అందుకే ఓపెన్ చేశాను. ఇదేదో డిఫరెంట్ కలర్ గా పిస్తా కలర్ లోనే ఇది ఒక డిఫరెంట్ షేడ్ లో ఉంది. ఇందులో కలర్స్, ఇది వచ్చేసి నేరేడుకాయ కలర్ కి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. చిలక పచ్చకి రెడ్. ఈ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కి ఎల్లో కలర్ బ్లౌజ్. కొంతమంది కావాల్సిన వాళ్ళు ప్రింట్లు కూడా అడిగి వేయించుకుంటున్నారండి. ఎవరికైనా కావాల్సిన ప్రింట్లు అయినా ఏదైనా వర్క్లు అయినా చేపిచ్చిస్తాము, ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ అట్లా కానీ. ఇది వచ్చేసి గడపెల్లు. ఇది వచ్చేసి చాక్లెట్. ఇది వచ్చేసి మెంతి కలర్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి రత్నావళి కలర్. కలర్ చాలా బాగుందండి కలర్. ఇది వచ్చేసి మెరూన్ కలర్. మెరూన్ కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. వీటిలో కలర్స్ ఇవేనండి ఉంది. ఇది వీ- దీని కాస్ట్ వచ్చేసి sixteen hundred rupees, A P Telangana free shipping. Next model వచ్చేసి ఇది కంచి బోర్డర్ లోనే ఫ్లవర్ డిజైన్ అండి. కింద పైన ఒక బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ లో ఫ్లవర్స్ వస్తుంది అనమాట. ఇది ఒక కొత్త డిజైన్. పైన అంతా ప్లెయిన్ వస్తుంది, పైన ఇంకో చిన్న బార్డర్ వస్తుంది. లైన్స్ పళ్ళు వచ్చింది. ఈ కలర్ స్కై బ్లూ కి మ్యాంగో ఎల్లో బార్డర్ వచ్చింది, మధ్యలో ఫ్లవర్స్ వచ్చినాయి బార్డర్ లో. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి నల్ల పచ్చకి gold colour blouse. Next colour వచ్చేసి ఇది వైలెట్ కలర్. బోర్డర్లు అయితే అన్ని ఇవే వచ్చినాయి. బాడీ కలర్స్ మాత్రం మారతాయి. బాడీ కలర్స్ చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోండి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు. ఇది వచ్చేసి మెరూన్ కి. ఇది వచ్చేసి నేరేడుకాయ కలర్. ఇది వచ్చేసి ఎమరాల పచ్చండి.
ఇది వచ్చేసి చాక్లెట్ కలర్. ఇటు ఫ్యాబ్రిక్స్ వచ్చి చెప్పాను కదండి, కాటన్ బై మంగళగిరి పట్టు. దీని కాస్ట్ వచ్చేసి eighteen hundred rupees. Next model వచ్చేసి ఇది అంచు గడి అంటారు ఈ మోడల్ ని. కింద బోర్డర్ లో కింద పైన ఒక చిన్న బోర్డర్ వచ్చేసి మధ్యలో గళ్ళు వస్తాయి, చెక్స్ నిలువు అడ్డం సిల్వర్ జరీతో చెక్స్ వస్తాయి. పైన ప్లెయిన్ వస్తుంది, బాడీ అంతా ప్లెయిన్ వస్తుంది, పైన ఒక చిన్న చిన్న బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. మంగళగిరి పట్టు క్లాత్ అంటేనే చాలా వెయిట్ లెస్ గా చాలా షైనింగ్ గా చాలా బాగుంటదండి. క్లాత్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత షైనింగ్ గా ఉందో. కట్టుకున్నా చాలా కంఫర్ట్ గా ఉంటది, చాలా వెయిట్ లెస్ మంగళగిరి పట్టు శారీస్ అంటేనే. ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, పళ్ళు బ్లౌజ్ కూడా సెల్ఫే ఇచ్చాడు, శారీ కలరే. వీటిలో అయితే మనం అన్ని సెల్ఫ్ శారీసే నేయించామండి. కలర్స్ కాంట్రాస్ట్ అయితే నేయించలేదు, అన్ని సెల్ఫే వచ్చినాయి. ఇది వచ్చేసి పెసరపచ్చ కలర్. ఇది వచ్చేసి నేరేడుకాయ కలర్. వంగపూ కలర్. ఇది వచ్చేసి సంపంగి కలర్. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్. చిలక పచ్చ. ఇది వచ్చేసి బేబీ పింక్. Orange colour. ఇవైతే ఇప్పుడే స్టాక్ వచ్చినాయి. ఇవైతే కలర్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి. ఎవరికైనా హోల్సేల్ వాళ్ళు బల్క్ గా తీసుకోవాలంటే ఇప్పుడైతే స్టాక్ అయితే ఫుల్ గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వరగా తీసుకోండి. రెడ్ అండి, మంచి రెడ్, బాగుంది చాలా. గ్రీన్. ఇది వచ్చేసి baby pink, sky blue colour. Colours dark colours ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, చాలా యూనిక్ కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, కలర్ చార్ట్ అయితే సూపర్ గా ఉన్నాయి. చూడండి ఇది పేస్టల్ కలర్ ఎంత బాగుందో.
Chocolate colour. ఇది వచ్చేసి డార్క్ గ్రే కలర్. కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఈసారి అయితే కలర్స్ ఏందో గానీ ఇన్ని కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. వైలెట్, కనకాంబరం కలర్ చాలా బాగుంది, లైట్ కనకాంబరం. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఈ లైట్ సిల్వర్ కలర్. ఇవండి కలర్స్. నేను ఈ ఈ మోడల్లో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, నేను చాలా కలర్స్ చూపించాను. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు హోల్సేల్ గా కానీ సింగిల్ శారీ కానీ ఎవరికైనా ఏం కావాలన్నా సింగిల్ అయినా హోల్సేల్ అయినా ఇస్తాము మేము. ఎవరైనా కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి sixteen hundred rupees, A P Telangana free shipping.